హలో అండి, this is Bhargavi. Welcome back to our channel Ma Penki abbayilu. Weekend అని మా ఊరు వస్తే ఇలా శివభాగవతం ప్రోగ్రామ్ నైట్కి అవుతుందని తెలిసింది. సో మేము అటెండ్ అయిపోయాం. ఇప్పుడు నైట్ 10 అయ్యిందండి. ఈ ప్రోగ్రామ్ మా ఊరి మధ్యలో రామమందిరం దగ్గర అవుతుందండి. ఇదే కాదు, ఏ ప్రోగ్రామ్ అయినా ఇలాగే ఇక్కడ పెడతారు. మొత్తం పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ వచ్చేసారండి. చూడండి అందరూ ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో, మొత్తం ఇన్వాల్వ్ అయిపోయారు ప్రోగ్రాంలో. మీకు తెలుసా, మా ఊరు వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ కోసం ఇంటికి 200 రూపాయల అమౌంట్ కలెక్ట్ చేసి మరీ పెట్టించారండి. ఇప్పుడు ప్రెసెంట్ ఉపాధి పనులు అవుతున్నాయి కదా, అక్కడ ఈ ప్రోగ్రామ్ కోసం డిస్కషన్ జరిగిందంట. సో అందరూ అలా ఆలోచించి అమౌంట్ కలెక్ట్ చేసి మరీ పెట్టుకున్నారు. ప్రోగ్రామ్ స్టార్టింగ్ వీళ్ళు వచ్చి కామెడీ చేస్తూ నవ్విస్తున్నారు అందరు. నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. అప్పట్లో అయితే బుర్రకథలు, తోలుబొమ్మలాటలు, నాటికలు, ఇంకా తెరపైద సినిమాలు వేయడం ఇలాంటివన్నీ ఎక్కువగా చేసేవారు. బట్ ఇప్పట్లో అయితే ఇవేం కనిపించట్లేదు. ఇలా విలేజెస్లోనే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. సో అందుకే చాలా ఎగ్జైటింగ్తో ఇది చూడడానికని వచ్చాను. ఇప్పుడు పార్వతీదేవి ఎంటర్ అయ్యారు. ఈవిడ ఆ పాట రూపంలో మొత్తం చెప్తున్నారు, బట్ ఏం అర్థం కావట్లేదు. కానీ మా అత్తయ్య వాళ్ళకి మాత్రం అంతా అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళు అప్పటి వాళ్ళు కదా. చూడండి జనాలు చూడండి, మొత్తం ఊరు మొత్తం ఎలా కూర్చున్నారో, చిన్న పెద్ద అంతాను. ఇలా ఊరు మొత్తం ఒక దగ్గరికే వచ్చి చూడడం చాలా బాగా అనిపించిందండి. నాకు మా అమ్మ చెప్పేవారు, చిన్నప్పుడు తను కూడా ఇలాగే ఒక 10 పైసలు కూర్చోడానికి ఒక గోను సంచే పట్టుకొని తెర మీద సినిమాలు వేస్తే చూడడానికి వెళ్ళేవారంట. కానీ అది కంప్లీట్ అవ్వకముందు మధ్యలో పడుకుని పోయేవారంట. ఇక్కడ వీళ్ళందరినీ చూడగానే నాకు అదే గుర్తొచ్చిందండి. మీకు కూడా ఏదైనా గుర్తొస్తే కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి, శివుని గెటప్ వేసుకున్న అతను స్టేజ్ ఎక్కి performance చేసే ముందు దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడు శివుడే ఎంట్రీ చాలా బాగుంటుంది చూడండి. ఊరి వాళ్ళు వచ్చి చూడడమే కాదండి, ఎవరైతే బాగా performance చేసేవారో వాళ్ళకి మధ్య మధ్యలో అమౌంట్ చదివిస్తూ ఉండేవారు. వీళ్ళు ఊరూరు తిరుగుతూ ఇలా గెటప్లు వేసుకొని నైట్ మొత్తం నిద్ర లేకుండా స్టేజ్ మీద అలా కష్టపడినందుకు నిజంగా వీళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువేనండి. మీరు కూడా వీడియో చూసాక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
నీవే ఒక్కమారు పిలిచి చూడుము. నీవే పిలువు. ఏయ్, నేను చెప్పిన పని చేయవు.
ఈ ప్రోగ్రామ్ మార్నింగ్ 4 వరకు జరిగింది. గంగాదేవి ఎంటర్ అయిన తర్వాత ఇంకా బాగుంది. బట్ నాకు లాస్ట్ వరకు తీయడం కుదరలేదు. సో ఇదండి వీడియో మా ఊరి శివభాగవతం. Thanks for watching. Bye bye.